Of this background, I have submitted my resignation. Thank you very much.
Vijayasai Reddy లేని లోటు ఎవరు భర్తీ చేయగలరు? గతంలో కూడా ఇప్పుడు మీరు కమిటీలో ఉన్నారు, అదంతా కూడా వైసీపీకి పేరు వస్తుంది. కానీ విజయసాయి రెడ్డి స్థానాన్ని ఎవరు భర్తీ చేస్తారు?
పార్టీలోనా రాజ్యసభలోనా?
పార్టీ.
పార్టీలో నేను చెప్పాను కదా, నాలాంటి వాళ్ళు 1000 మంది పార్టీ నుంచి వదిలిపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రజాదరణ అన్నటువంటిది ఎటువంటి పరిస్థితుల్లో తగ్గదు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఆయన శ్రేయస్సు, ఆయన యొక్క భవిష్యత్తు ముఖ్యమే కానీ సాయిరెడ్డి అని అనేటటువంటి వ్యక్తి ముఖ్యం కాదు. సాయిరెడ్డి లాంటి వాళ్ళు చాలామంది వస్తారు, కానీ పార్టీ అధ్యక్షుడు, పార్టీని లీడ్ చేయగలిగినటువంటి వాడు, పార్టీ ప్రజాదరణ ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారే. అందుకే ఆయన్ని బలపరిచేదానికి మనం అన్ని రకాలైనటువంటి పాజిటివ్ నిర్ణయాలు తీసుకోవాలి.
కానీ కేంద్రంతో సత్సంబంధాలు కలిగిన వ్యక్తి ఇంకెవరూ లేరు విజయసాయి రెడ్డి వైసీపీ.
సరే, ఇప్పటికి 1950 సంవత్సరం నుంచి కాన్స్టిట్యూషన్ యాక్సెప్ట్ అయినప్పటి నుంచి కూడా, అమల్లోకి వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు కూడా చాలామంది నాయకులు వచ్చారు, చాలామంది నాయకులు వెళ్ళారు, మనుషులు వస్తూ ఉంటారు, నాయకులు పోతూ ఉంటారు.
మీలాగా ఆ పార్టీ
కానీ ఈ ప్రాసెస్ అని అనేటటువంటిది కంటిన్యూస్ ప్రాసెస్, గవర్నెన్స్ అని అనేటటువంటిది కంటిన్యూస్ ప్రాసెస్. ప్రభుత్వాలు వస్తాయి, ప్రభుత్వాలు పోతాయి, కానీ గవర్నెన్స్ అని అనేటటువంటిది కంటిన్యూస్.
కానీ పార్టీకి మీరు అండగా నిలబడ్డారు, చీఫ్ లెఫ్టినెంట్ గా ఉన్నారు. అసలు ఇప్పుడు మీరు పోవటం అంటే పార్టీ మొత్తం కూడా కుదేలైనట్టే అన్న ఒక భావన కూడా కలుగుతుంది. దాన్ని
పార్టీ కార్యకర్తలు, సెకండ్ గ్రేడ్ లీడర్లు అంటారు.
నేను పార్టీలో ఉన్నప్పుడు 2014 సంవత్సరం ఎలక్షన్ అయిపోయినప్పటి నుంచి కూడా నేను పార్టీ పగ్గాలు చేపట్టింది 2014 ఎలక్షన్ అయిపోయిన తర్వాత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయిన తర్వాత ఇప్పటి వరకు నా సర్వశక్తులు కూడా పార్టీ కార్యకర్తల కోసం, ప్రతి ఒక్కరిని కూడా పార్టీలో ఎవరైతే పార్టీలో ఆఫీస్కి వచ్చి ఏదైతే వాళ్ళ కోరికలు ఏదైతే ఉన్నాయో అన్నిటినీ కూడా నెరవేర్చేందుకు, కార్యకర్తలను సంతోషపరిచేందుకు, కార్యకర్తలకు న్యాయం చేసేందుకు సర్వశక్తులు ఒడ్డి నేను ప్రయత్నించాను. నాలాంటి వాళ్ళు చాలామంది వస్తారు పార్టీలో. పార్టీలో అటువంటి వాళ్ళు వస్తారు, ఉన్నారు కూడా. కాబట్టి నేను వెళ్ళినంత మాత్రాన ఏదో పార్టీ దెబ్బతింటుందని నేనైతే భావించట్లేదు.
సార్ విజయసాయి రెడ్డి
జగన్ మళ్ళీ అధికారంలోకి వస్తాడు సార్. మీరు గత లాస్ట్ మీట్లో చెప్పారు ఖచ్చితంగా మళ్ళీ సీఎం అవుతాడని. మళ్ళీ ఇప్పుడు మీరు
నేను ఈరోజు రాజకీయాలు వదిలేసిన తర్వాత మా కృష్ణలాగా నేను ఏదో ఊహించి ఈరోజు నేను చెప్పలేను. అధికారంలోకి రావాలని ప్రతి రాజకీయ పార్టీ కోరుకుంటుంది. అధికారంలో ఉన్న రాజకీయ పార్టీలు మేము అధికారాన్ని రీటైన్ చేసుకోవాలనుకుంటారు. ప్రతిపక్షంలో ఉండేవాళ్ళు అధికారంలోకి రావాలనుకుంటారు.
ఇక నుంచి రాజకీయాలు మాట్లాడరా మీరు?
అధికారంలోకి ఎవరు ఉండాలి, ఎవరిని తీసుకురావాలని అనేది ప్రజలు నిర్ణయిస్తారు.
ఇంకా మీరు మాట్లాడరా రాజకీయాలు?
కృష్ణ కాదు.
ఇంకా
కృష్ణ గారు ఒక్క నిమిషం. విజయసాయి రెడ్డి గారు, మీరు గతంలో వైఎస్ వివేకానంద రెడ్డి గుండెపోటుతో చనిపోయారని చెప్పారు. తర్వాత అది హత్య కేసు అని విచారణ జరుగుతుంది. ఎప్పుడు అబద్ధాలనే చెప్పననే మీరు దేవుడి మీద ప్రమాణ పూర్తిగా వివేకానంద రెడ్డి గారు గుండెపోటుతో చనిపోయారా, లేదు ఆయనది వేరే కారణంతో ఆ హత్య జరిగిందా?
ఆ రోజు ఉదయం ఆయన మరణించినటువంటి రోజు మీలాంటి విలేకరు ఎవరో ఫస్ట్ టైం నిద్రలేయంగానే నాకు ఫోన్ వచ్చింది. నేను ఏ ఫోన్ కాల్ అయినా ఎత్తుకుంటా, అన్నోన్ కాల్ అయినా. నిన్నటి నుంచి ఫోన్ ఆపేశా కృష్ణ గొడవ పడలేక. ఎవరో ఫోన్ చేసి అడిగితే నాకు నిజంగా ఆశ్చర్యం అనిపించింది. వివేకానంద రెడ్డి చనిపోవడం ఏంది, గుండెపోటేంది, ఆయన సన్నగా చాలా హెల్తీగా ఉంటారే. ఇమ్మీడియట్గా పులివెందులకి ఫోన్ చేశాను. చేసి అడిగాను నేను అవినాష్ రెడ్డి గారిని, అవినాష్ ఏం జరిగింది, ఇట్లా విలేకరులు అడుగుతా ఉన్నారు ఏంది? నాకు ఆ పక్కనుండేటటువంటి వ్యక్తి ఎవరో గుండెపోటు అని చెప్పి చెప్పారు. అదే నేను విలేకరులకు చెప్పాను.
అంటే అవినాష్ చెప్పారా పక్కన ఉన్న వ్యక్తి?
నేను ఎవరు చెప్పారు మొత్తం మీద ఆ ఫోను అప్పుడు అందరూ కూడా బిజీగా ఉండి ఉంటారు. మొత్తం మీద నేను ఫోన్ చేసినటువంటి మాట వాస్తవం. ఆ ఫోన్లో నాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్నే నేను విలేకరులతో షేర్ చేసుకున్నానే కానీ
సో మీరు అవినాష్ రెడ్డికి ఫోన్ చేస్తే అన్నారు, అవినాష్ రెడ్డి చెప్పారా మీకు?
అవినాష్ రెడ్డి మీకు చెప్పాడా గుండెపోటు అని?
నేను అవినాష్ రెడ్డికి ఫోన్ చేసిన మాట వాస్తవం, ఆయన ఎవరికో ఫోన్ ఇచ్చిన మాట వాస్తవం, పక్కన ఎవరికో ఆయన నాకు చెప్పినటువంటి మాట వాస్తవం, అదే విషయాన్ని నేను విలేకరులకు చెప్పినటువంటి మాట వాస్తవం.
మీరు అవినాష్ రెడ్డితో నిర్ధారించుకోలేదు
అవినాష్ రెడ్డి అక్కడే ఉన్నాడు, ఆ విషయం నాకు తెలుస్తూ ఉంది, మీకు తెలుసు. నేను అవినాష్ రెడ్డికి ఫోన్ చేశాడని అంటే అక్కడే ఉండుంటాడు. మీరేదో దర్యాప్తు చేసినట్టు లేకుంటే పోలీస్ క్వశ్చన్ లాగా మీరు చేయడం అనేటటువంటిది కాదు, కానీ
కాదు సార్, మీరు ప్రెస్ మీట్ కాబట్టి అడుగుతున్నాను.
మీరు ఒక విలేకరుగానే మీరు ప్రవర్తిస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం.
సార్ సార్ చిన్న లాస్ట్ ఒక ప్రశ్న సార్. నేను 2014 నుంచి మిమ్మల్ని చూస్తున్నా, మీరు ఒంటరిగా అటు రాజ్యసభలో కావచ్చు, పార్లమెంటు అవుట్ సైడ్ కావచ్చు, పార్టీ కోసం ఎంతో చేశారు కదా. అప్పుడు ఎప్పుడు కూడా అధికారం లేదు, ఎన్నడూ కూడా మీరు అన్ని కార్యక్రమాలు నిర్వహించరు వితౌట్ అధికారం లేనప్పుడు కూడా. కానీ ఇవాళ ఎందుకు నేను నిర్వహించలేకపోతున్నా, నా ప్లేస్లో వేరే వాళ్ళు అయితే బాగుంటుందని ఇప్పుడు ఎందుకు కన్క్లూడన్కి వచ్చారు ఇన్నేళ్ళ 9 ఏళ్ళ ప్రయాణంలో?
ఇప్పుడే చెప్పాను కదా, అబద్ధాలు చెప్పలేనని.
అబద్ధాలు చెప్పలేనప్పుడు తప్పుకోవాలి,
అబద్ధాలు చెప్పలేకపోయినా నిజాలు దాచిపెట్టచ్చు సార్.
అవసరం లేదు. వెంకటేశ్వర స్వామి నన్ను శిక్షిస్తాడు.
అబద్ధాలు చెప్పమని ఎవరు చెప్పారు సార్ మిమ్మల్ని?
నీలాంటి వాళ్ళు అసందర్భమైనటువంటి ప్రశ్నలు వేస్తే అబద్ధాలు చెప్పాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. అవసరం ఏర్పడినప్పుడు అబద్ధాలు చెప్తే దేవుడు శిక్షిస్తాడు.
అంటే పార్టీ చీఫ్ అట్లా ఏమన్నా మీకు అబద్ధాలు చెప్పమని చెబితే మీరు చెప్పలేరని కాదు కాదు, వేరే
కృష్ణ చెప్పాడు కాబట్టి చెప్పాల్సి వస్తుంది.
సార్, మీరు ఇంతవరకు ఎన్నిసార్లు వెంకటేశ్వర స్వామిని కానీ దేవుడిని కానీ తలుచుకోలేదు, ఈసారి తలుచుకుంటున్నారు ఎందుకు?
ఎవరో చెప్పమని.
ఎప్పుడు కూడా నేను దేవుణ్ణి తలుచుకుంటాను.
ప్రెస్ కాన్ఫరెన్సెస్.
లాస్ట్ ఈడీలో చెప్పండి, నేను ఒక్కటే చెప్పా, కేవీ రావుని తిరుమలకి రమ్మని చెప్పండి, వెంకటేశ్వర స్వామి ముందు నేను నిలబడతాను, కేవీ రావుని నిలబెడమని. ఆయన నా మీద చేసినటువంటి ఆరోపణలు కరెక్ట్ అని నా దేవుడి ముందు చెప్పమని చెప్పండి, నేను కూడా ప్రమాణం చేసి చెప్తాను దేవుడు నేను చేయలేదనని. ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని ఆ దేవుడు శిక్షిస్తాడని నేను చెప్పాను. గతంలో చాలాసార్లు కూడా ఇటువంటి సందర్భాలు ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్పాను. అందుకే మీకు సగం తెలిసి సగం తెలియని ప్రశ్నలు అడగొద్దు. మీరు ఏదైనా అడిగే ముందు అన్ని విషయాలు కూలంకషంగా తెలుసుకున్న తర్వాత మీరు ప్రశ్న అడగాలి.
తెలుసుకుందామని అడుగుతున్నాను.
ఇవే సార్.
మా డాటర్, నా కూతుర్ని ఒక వ్యాపారంలో ఉండేటటువంటి ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఒక కుటుంబంలో ఇచ్చాను. ఆమెకి మ్యారేజ్ అయిన తర్వాత ఏ విషయంలో వాళ్ళ విషయాల్లో దేంట్లో కూడా నేను జోక్యం చేసుకోలేదు. ఎప్పుడైనా నేను పోతే వాళ్ళు కాఫీ ఇస్తారు, లేకుండా ఉంటే నా కూతురు మనవడు మనవరాలు మా ఇంటికి వస్తే హ్యాపీగా ఆ మూమెంట్ షేర్ చేసుకుంటామే కానీ ఆమె రాజకీయాల్లో ఎంటర్ కావాలన్నా లేదు వ్యాపార రంగంలో స్థిరపడాలన్నా అన్నటువంటిది ఆ కుటుంబానికి సంబంధించినటువంటి విషయం కానీ నేను నిర్ణయించేటటువంటి అంశం కాదు.